హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి మీటర్ క్లాత్లో పెద్ద సైజ్ బ్లౌజు ఎట్లా కటింగ్ చేసుకోవాలి, మనకి కటింగ్లో క్లాత్ అనేది తక్కువైతే ఎట్లా పీసెస్ అనేవి జాయింట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అనేది చూద్దాము. నా లాస్ట్ వీడియోస్ మీలో ఎవరైనా చూడకపోతే చూడండి, డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యాండ్స్ అనేవి తీసుకుంటున్నాము. డబల్ ఫోల్డింగ్ అనేది వేసిన తర్వాత సకానికి మళ్ళీ ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. మనకి ఫోర్ లేయర్స్ అనేవి రెడీ అవుతాయి అన్నమాట. సో మన వైపు టూ లేయర్స్, మన ఎదురు ఫోర్ లేయర్స్ అనేవి ఉండాలి. మనకి ఈజీ మెథడ్లో అనేది మనం నేర్చుకుంటున్నాం అన్నమాట. ఒకటిన్నర ఇంచులు అనేది స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది హ్యాండ్స్కి హెమ్మింగ్ చేసుకోవాలన్నా లేకపోతే బెల్ట్ కింద రెడీ అవ్వాలన్నా మనకి క్లాత్ అనేది మడుచుకుంటాం కాబట్టి మనము క్లాత్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది కాబట్టి మనము ఒకటిన్నర ఇంచులు అనేది తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ అనేది పెట్టి నీట్గా సర్దుకోవాలి. నీట్గా సర్దుకున్న తర్వాత హ్యాండ్తో పాటు మన మెజర్మెంట్స్ ఆది బ్లౌజ్తో మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాం. ఎటు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సర్దుకున్న తర్వాత గూడు దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. కింద చంక భాగం ఉంది కదా, మనకి మధ్యలో చంక భాగం పట్టి పట్టుకున్న తర్వాత డాట్ ఉంటుంది కదా చంక భాగం దగ్గర డాట్, అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని చివరన చంక భాగంలో ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలి. ఇట్లా త్రీ డాట్స్ పెట్టుకున్న తర్వాత హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఎందుకు అంటే మన కుట్ల కోసం హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్న తర్వాత గూడు దగ్గర ఒకటి లేదా ఒకటిన్నర ఇంచులు అనేది మనము స్ట్రైట్గా మార్క్ చేసుకుని ఒక షేప్ అనేది హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. తర్వాత మూడించుల దగ్గర ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ మెజర్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. తర్వాత మీకు కావాలి అనుకుంటే హ్యాండ్ షేప్తో ఫ్రంట్ పార్ట్ వైపు లోత్ అనేది తీసుకోవచ్చు, లేదా స్టిచ్చింగ్లో స్టిచ్చింగ్లో అయినా తీసుకోవచ్చు. నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను ఎప్పుడు కూడా. స్టిచ్చింగ్లో చూద్దాం. మనకి హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నేను వీడియోలో చూ చూపిస్తున్న విధంగా ఇప్పుడు మనకి ఎదురుగా ఒక ఫోల్డింగ్ అంతా తీసిన తర్వాత ఒక్క ఫోల్డింగ్ మీద పెట్టి ఎదురుగానేమో ఓపెన్స్ ఉండాలి, మన వైపు ఏమో జాయింట్ అనేది ఉండాలి. ఆది బ్లౌజ్ తీసుకుని వెనకాల డాట్స్ ఉంటాయి కదా, బ్యాక్ పార్ట్ డాట్స్ నుంచి మనము భుజం దగ్గర వరకు మార్ మెజర్మెంట్స్ తీసుకుని మార్కింగ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇది కుట్ల కోసం. ఫోల్డింగ్ వైపే మాత్రమే మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఆరింపావు దగ్గర మనము నెక్ విడ్త్ నెక్ విడ్త్ అనేది తీసుకోవాలి. ఆరింపావు దగ్గర నెక్ విడ్త్ అనేది తీసుకున్న తర్వాత స్ట్రైట్గా స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ అంటే చంక డా డౌను ఏడింపావు అనేది తీసుకుంటున్నాం అన్నమాట. ఏడింపావు అనేది చంక డౌన్ అని తీసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్కి మనము ఏడింపావు అనేది తీసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ ఫాలో అవుతే పర్ఫెక్ట్గా సరిపోతాయి ఎవరికైనా. సో మనకి పెద్ద సైజు బ్లౌజ్కి అయితే ఇట్లా తీసుకోవాలన్నమాట మెజర్మెంట్స్. ఇప్పుడు మన నడుము లూజు పదకొండు ఇంచులు, ఒక ఒకటి పావు ఇంచులేమో మనకి డాట్స్ కోసం పెట్టుకుంటున్నాం మార్కింగు. ఇప్పుడు రెండున్నర ఇంచులు అనేది ఖర్చుల కోసం అనేది పెట్టుకుంటున్నాం. ఈ త్రీ డాట్స్ని కూడా చివరి వరకు మనము స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. పదకొండు ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఒకటి పావు దగ్గర ఒక మార్కింగు, రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని మనము స్కేల్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఏడు పావు తీసుకున్నాం కదా, సగానికి మనం ఎల్ షేప్ వచ్చేలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకుని చంక ఆర్మ్ డౌన్ ఒకటిన్నర ఇంచుల దగ్గర పెట్టుకొని ఒక కరువు అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ మూన్ షేప్ అనేది తీసుకోవాలి. మీ మీ దగ్గర స్కేల్ అవైలబుల్గా ఉన్న స్కేల్తో అయినా తీసుకోవచ్చు. సో మనము రెండింపావు లేదా రెండున్నర ఇంచులైనా పెట్టుకోవచ్చు. నేను రెండింపావు అనేది పెడుతున్నాను నెక్ విడ్త్. తర్వాత మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోవాలి. మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకొని మనం ఆది బ్లౌజ్తో మనము నెక్ అనేది వెనకాల వీపు భాగం దగ్గర మనకి రౌండ్ షేప్ దగ్గర ఉన్న క్లాత్ని మనము అసలు ఎక్సైట్మెంట్ మార్క్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత మూడింపావు దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత రెండింపావు దగ్గర వరకు స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత వచ్చిన బాక్స్ ఎల్ షేప్ బాక్స్లో మనము రౌండ్ అనేది తీసుకోవాలి. కొంచెం బయట వైపు తీసుకోవడం వల్ల కొంచెం రౌండ్ అనేది చక్కగా వెలాడ్పు వస్తుంది, గుండ్రంగా అనేది వస్తుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోవచ్చు, లేదా ఎల్ షేప్లో అయినా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ నుంచి మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఈ ఈ మెజర్మెంట్స్ బేస్ చేసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నప్పుడు మనకి ఇచ్చిన మెజర్మెంట్స్ సరిపోవు, ఎందుకంటే మనకి కస్టమరు వన్ మీటరే ఇచ్చారు. కస్టమర్ వన్ మీటరే ఇచ్చినప్పుడు మనము ఎట్లా పీసెస్ జాయింట్ చేసుకోవాలి అనేది ఈ క్లాత్లో మనము చూసాం కదా. ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. ఈ క్లాత్లో మనం ఈ కొంచెం క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటాం అన్నమాట. సో ఈ కొంచెం క్లాత్లో ఎట్లా మార్కింగ్ చేసుకుంటాము అంటే బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని టూ ఇంచెస్ అనేవి తగ్గించేసుకోవాలి. క్రాస్ బెల్ట్లు అనేవి యూస్ చేస్తాం కాబట్టి టూ ఇంచెస్ తగ్గించేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టాలి. సో సర్దుకున్న తర్వాత మన క్లాత్ ఎంత ఆటోమేటిక్గా స తగ్గిపోయింది. ఎటువైపు తగ్గింది చూసారు కదా. ఇప్పుడు మనకి సైడు అంటే ఉక్సులు పట్టి రౌండ్ నెక్ విడ్త్ కాకుండా చంక డ చంక వైపు మనకి తగ్గిందన్నమాట. సో ఇక్కడ మన పీసెస్ అనేవి జాయింట్ అవుతాయి. ఈ పీసెస్ జాయింట్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా కింద క్రాస్లోకి వెళ్తుంది, కానీ మనకి ఎక్కడ కూడా కనిపించదు. సో ఇట్లా అనేది క్లాత్ అనేది ఇటువైపే తగ్గేలాగా పెట్టుకోవాలి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది. సో మనకి నెక్ దగ్గర కానీ భుజం దగ్గర కానీ లేకపోతే ఉక్సులు పట్టి కాజల వైపు నెక్ వైపు కానీ అట్లా పెట్టుకోకూడదు అన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగానే ఇటు సైడ్ అంటే మనం పెట్టుకున్నది లెఫ్ట్ సైడ్ మాత్రమే మనకి పీసెస్ అనేవి తగ్గాలని పీసెస్ అనేవి జాయింట్ అవుతాయి. సో చుట్టూ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ షేప్ కోసం ఏడు పావు అనేది పెట్టాను అనమాట. ఏడు పావు అనేది పెట్టి పొడిగించిన లైన్కి ఎల్ షేప్ అనేది తీసుకున్న తర్వాత ఒక రౌండ్ ఇచ్చేసుకున్నా. సో రౌండ్ ఇచ్చుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను చంకకి ముడతలేమీ రాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటున్నాను అనమాట. సో హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్న తర్వాత ఒకటి పావు ఇంచులు అనేది నేను ఒకటి పావు ఇంచులు అనేది మార్క్ చేసుకున్నాను. సో చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. కాకపోతే నాకు క్లాత్ అనేది తగ్గింది కాబట్టి నేను స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అనేది ఈ చివరన మార్క్ చేసుకుని చుట్టూ కూడా కటింగ్ చేసేసుకుంటాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ చేసేసుకోవచ్చు. సో ఈ పీసెస్ ఎట్లా కటింగ్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. సో మీలో ఎవరైనా నా లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఎట్లాంటి బ్లౌజెస్ సైజెస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. సో మన పీసెస్ అనేవి తగ్గాయి కాబట్టి మనం అక్కడ పీసెస్ అనేవి జాయిన్ చేసుకోవాలి. సో క్లాత్ అనేది మిగిలిన క్లాత్లో ఒక ఫోల్డింగ్ మీద ఒక లేయర్ మీదే మనము ఇప్పుడు ఏం చేస్తామంటే క్రాస్ బెల్ట్స్ అనేవి తీసుకుంటాము. క్రాస్ బెల్ట్ కోసం పదకొండు ఇంచుల వెడల్పు, పదకొండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మధ్యలో రెండున్నర ఇంచులు అనేది పెట్టుకోవాలి. చివరన మూడు మూడు ఇంచులు అనేది పెట్టుకోవాలి. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత క్రాస్ ఒక బెల్ట్ షేప్ అనేది తీసుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఒక్క లేయర్ మీదే ఉంటుంది కాబట్టి మనము ఆటోమేటిక్గా క్లాత్ అనేది మందపాటి క్లాత్ వెనకాల మనము వేసుకోవాలన్నమాట. అప్పుడు క్రాస్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. సో మనకి పీసెస్ అనేవి ఫ్రంట్ పార్ట్లో జాయింట్ అయితే అని చెప్పాను కదా, మిగిలిన క్లాత్లో మనము పీసెస్ జాయింట్ కోసం మనము ఎంత వెడల్పు కావాలి ఎంత పొడుగు కావాలి అనేది తీసుకుని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఆ పీసెస్ని మనము జాయింటింగ్ అనేది చేసుకుంటే ఫ్రంట్ షేప్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. సో ఈ పీసెస్ అనేవి మనం ఫ్రంట్ పార్ట్కి అనేది అతికిస్తామన్నమాట. సో కటింగ్ ఇప్పుడు చేసుకుని ఆ పీసెస్ మనం అతికించుకుంటే మన ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. మిగిలిన క్లాత్లో ఉక్సులు పట్టి, కాజాలు పట్టి అండ్ వెనకాల గోటు అంటే షేప్ గోటు అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము మిగిలిన క్లాత్ ఎంత అయితే ఉందో అంత క్లాత్ అనేది తీసుకుని బ్యాక్ కోసం బ్యాక్ బెల్ట్ అనేది రెడీ అవ్వాలి కదా మనకి. బ్యాక్ బెల్ట్ కోసం ఒక టూ పీసెస్ లేదా త్రీ పీసెస్ అనేవి స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్ స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇది బ్యాక్ బెల్ట్ కోసం ఇది బ్యాక్ బెల్ట్ కోసం కటింగ్ చేసుకోవాలి. ఒక త్రీ పీసెస్ లేదా ఫోర్ పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి చిన్నవైతే. అదే పెద్దవైతే టూ పీసెస్ కటింగ్ చేసుకుంటే సరిపోతాయి. పీసెస్ స్ట్రైట్ పీసెస్ కటింగ్ చేసుకుని ఇవన్నీ ఒక జాయింటింగ్ అనేది చేసుకుని మనం బ్యాక్ పార్ట్కి అనేది బెల్ట్ కింద రెడీ చేసుకుంటాం అనమాట. ఇంకా కొంచెం మిగిలిన క్లాత్లో ఉక్సులు పట్టి, కాజాలు పట్టి అండ్ గోట్ అనేది వేసుకుంటాం అనమాట. ఇప్పుడు front part front pieces joint చేసుకునేవి క్రాస్ బెల్ట్లు And back part and hands. ఇప్పుడు మనకి వీడియో అనేది కంప్లీట్ అయిపోయింది.